వీకెండ్ సాటర్డే షూటింగ్ అయిపోయింది. సో సండే షూటింగ్ జరుగుతుంది యాజ్ ఆఫ్ now. So ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మన మనీష్ గారు వెళ్ళిపోతున్నారు, ఎలిమినేట్ అయిపోతున్నారు. సో అది క్లియర్ కట్ 100% ఎలిమినేషన్ మనీష్ గారే. కానీ లాస్ట్ 2 to 3 days మనకి బయట జరుగుతుంది దాన్ని బట్టి ఎవరు ఎలిమినేషన్, మనం ప్రియా గారు, ఫ్లోరా గారు వీళ్ళిద్దరు ఎవరో ఒకరు వెళ్ళిపోతున్నారని మనం అనుకున్నాం. కానీ బిగ్ బాస్ అందరికీ, ఓనర్స్ అందరికీ బాంబు పేల్చినట్టు మనీష్ గారు వెళ్ళిపోతున్నట్టు అది బిగ్ బాంబ్ అనమాట. ఎట్లా చెప్పాలంటే మొన్నటిదాకా మనీష్ గారు ఉన్నారు, ఎలిమినేషన్ ఉన్నారు, లాస్ట్ థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్లో అనుకున్నాం. ఎందుకంటే మన mask man Manish, mask man third place, Manish fourth place ఇట్లా అనుకున్నాం. ఫస్ట్ ఫ్లోరా కానీ ప్రియా గారు అనుకున్నాం, వీళ్ళిద్దరు ఎవరో ఒకరు వెళ్ళిపోతారు, వాళ్ళిద్దరికి ఎలిమినేషన్లో డేంజర్ జోన్లో లేరు అనుకున్నాం. కానీ లాస్ట్ 2 డేస్లో ఉన్న ఫుటేజ్ అంటే ఫ్లోరా గారి సుమన్ శెట్టి గారితో హరీష్ గారితో బాగా ఉంటున్నారు. సో ఆ బాగా ఉండటం వల్ల ఫ్లోరా గారి గ్రాఫ్ పెరిగింది, అది అర్థమైపోతుంది. ఎందుకంటే సుమన్ శెట్టి గారికి బయట ఎలా ఉంది, బేభత్సమైన పాజిటివ్నెస్ ఉంది. ఒక వీడియో పెడితే మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయి సుమన్ శెట్టి గారి వీడియోలు. ఒక బ్యాక్గ్రౌండ్ సాడ్ మ్యూజిక్ పెట్టేస్తున్నారు, ఒక వీడియో, ఒక ఇన్నోసెంట్ వీడియో ఏదైనా సుమన్ శెట్టి గారు తీసుకొచ్చి పెట్టేస్తున్నారు, మిలియన్ మిలియన్ వ్యూస్లో వెళ్ళిపోతున్నాయి. ఆ బయట ఎంత క్రేజ్ ఉందో మనకు ఆల్రెడీ కనబడుతుంది. అందరికీ 50% ఓటు పడుతుంది, ఈయన ఒక్కరికి 50 పడుతున్నాయి. సో దాన్ని బట్టి ఈ ఫ్లోరా గారు సుమన్ శెట్టి గారితో ఉన్న ఫుటేజ్ పడుతుంది లాస్ట్ 2-3 డేస్ నుండి. Bigg Boss clear, Bigg Boss ఎప్పుడైతే ఎవరినైతే సేవ్ చేయాలనుకుంటాడో, ఎవరినైతే పంపించాలనుకుంటాడో వాళ్ళకి నెగిటివ్ ఫుటేజ్ చేస్తాడు, సేవ్ చేయాలనుకున్న వాళ్ళని పాజిటివ్ ఫుటేజ్ చేస్తాడు. సింపుల్గా చెప్పాలంటే శ్రీజ విషయం. శ్రీజ అంతకుముందు చాలాసార్లు అడ్డదిడ్డంగా వాయించి బేభత్సంగా బయట పాయింట్ తీసుకొచ్చి చాలా ఉన్నాయి. కానీ అవి లైవ్లో చూసాం, కానీ మన ఫుటేజ్ ఎపిసోడ్లు లేవు. సో అలాగే ఇక్కడ కూడా ఫ్లోరా గారి నుంచి మనం ఫిక్స్ అయినట్టున్నారు. అందుకని లాస్ట్ 2-3 డేస్ నుండి ఫ్లోరా గారు సుమన్ శెట్టి గారితో ఉన్న, అంతకుముందు కూడా సుమన్ శెట్టి గారితో హరీష్ గారితో ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు వేశారు. ఎందుకంటే ఫ్లోరా గారు ఓటింగ్ తక్కువ ఉంది, ఓటింగ్ పెరగాలంటే ఇలాంటి ఫుటేజ్ పడాలి. ఆ పడాలన్న ఉద్దేశంతో సుమన్ శెట్టి గారు ఉన్న ఫుటేజ్ వేశారు. నేను చెప్పింది మీరు ఎంతమంది ఓకే చెప్తారో కామెంట్ చేయండి, ఓకే కాకపోతే కూడా కామెంట్ చేయండి అదేంటో కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రియా గారు ఫుల్ డేంజర్ జోన్లో ఉన్నారు. నాకు తెలిసి లాస్ట్ ప్రియా గారిని మనీష్ గారిని నించోబెట్టి ఉంటారు. నా అనాలిసిస్ ప్రకారం వాళ్ళిద్దరిని నించోబెట్టి ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ ఓనర్స్కి అర్థమయ్యేటట్టు చేస్తారనిపిస్తుంది. ఎందుకంటే మీకు నెగిటివిటీ బాగా బయట ఎక్కువ ఉంది, ఓనర్సే లాస్ట్ ఇద్దరు ఓనర్సే వచ్చారు అక్కడ నిలబడేవాళ్ళు. సో వెళ్ళిపోయి ఓనర్స్ అని అర్థమైపోతుంది క్లియర్ కట్గా, ఇద్దరులో ఎవరో ఒకరు ఓనర్ వెళ్ళిపోతాడు. సో అది అర్థం అవ్వాలి. ఎందుకంటే లేదు లేకపోతే ప్రియా గారిని కాకుండా మనీష్ మాస్క్ మ్యాన్ కానీ మనీష్ గారిని గారు పెట్టుండొచ్చు. వెళ్ళిపోయింది మాత్రం మనీష్ గారే, కానీ చెప్తున్నా లాస్ట్ మాత్రం వీళ్ళిద్దరినీ పెట్టుంటే ఆ క్లారిటీ వస్తుంది. మాస్క్ మ్యాన్ కూడా లాస్ట్ 4-5 డేస్ నుండి మారాడు చూసారా, చాలా వరకు హౌస్ మేట్స్ అందరితో కలిసిమెలిసి ఉండటం కానీ కొంచెం మాట తీరు ఇవన్నీ కొంచెం మార్చుకున్నాడు అతను. ఎందుకంటే తనకేం తను చేంజ్ చేసుకున్నాడు. నాగార్జున గారు చెప్పిన దగ్గర ఆ రోజు మాత్రం కొంచెం వేయడ్గా బిహేవ్ చేశాడు. కానీ వెళ్ళిపోయినాక ఒక 2 డేస్ కొంచెం ఆ డిప్రెషన్లో ఉన్నాడు. కానీ ఆ తర్వాత నుండి లాస్ట్ 4 డేస్ 3 డేస్ మాత్రం అందరితో మంచిగా ఉండటం కానీ అందరితో మంచిగా మాట్లాడటం కానీ అంత బాగా అనిపిస్తుంది గేమ్ కొడుతుంది. సో తను వెళ్ళే పరిస్థితి లేదు, క్లియర్గా మనీష్ గారు వెళ్ళిపోతున్నారు. ప్రియా గారికి కూడా వెళ్ళిపోవాల్సింది, కానీ మనీష్ గారిని వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటంటే మనీష్ గారు ఇంగ్లీష్‌లో ఎక్కువ మాట్లాడుతున్నారు. తెలుగు పర్సన్ అయ్యుండి కూడా, తెలుగు వచ్చి కూడా ఎక్కువగా ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. ఒక రూల్. ఆ రూల్ బ్రేక్ చేయటం. తర్వాత ఓవర్ థింకింగ్ బాగా చేస్తున్నాడు అన్నది అనిపిస్తుంది. అది బయటోళ్ళకి అనిపిస్తుంది. లోపల వాళ్ళకి అనిపించినా అనిపించకపోయినా కానీ బయట వాళ్ళందరికీ బాగా అనిపిస్తుంది. ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తున్నాడు. ఆ ఓవర్ థింకింగ్ వల్ల ఏమైనా గెలిచేది గాని, ఏమైనా పీకేది అని అనిపిస్తుందంటే అక్కడేం పెద్దగా మారట్లా. గేమ్‌ని తను ఓవర్ థింకింగ్ వల్ల గేమ్‌లో ఏమైనా కాంట్రవర్సీ క్రియేట్ అవుతున్నాయి ఏమీ అవ్వట్లా. ఏమీ అవ్వనప్పుడు తన ఓవర్ థింకింగ్ యూజ్ లేదు కదా! సో, ఆ ఓవర్ థింకింగ్ ఉన్నప్పుడు ఏమైనా గేమ్‌లో కొత్తగా ఏమైనా కంటెంట్ లేకపోతే ఏమైనా తన మీద ఇంప్రెషన్స్ పెరిగితే ఆ ఓవర్ థింకింగ్ కూడా నచ్చిద్ది జనాలకి. కానీ ఆ ఓవర్ థింకింగే కనపడుతుంది. ఓవర్ థింకింగ్ చేస్తున్నాడు తప్ప అక్కడ ఏం జరగట్లేదని. సో, అక్కడ కూడా ఓటు పడలేదు. That two ఇంకోటి మనీష్ గారికి అగ్ని పరీక్ష దగ్గర నుండే వచ్చాడు కాబట్టి, అగ్ని పరీక్ష అప్పుడు కూడా తనకి బయట తన ఇన్‌స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా పెద్దగా 10,000 మంది, ఒక 5,000 మంది కూడా నాకు తెలిసి 10,000 కూడా లేరు. 10,000 కన్నా తక్కువే ఉన్నారు. సో, తనకి బయట ఫ్యాన్ బేస్ కూడా ఏం లేదు. కామనర్ అనే ఒక పేరు తప్ప, ఏదో బిజినెస్ మ్యాన్ తప్ప, కానీ ఇక్కడ ఇక్కడ తనకేమి బయట నుండి ఫ్యాన్ బేస్ ఏం లేదు. That two ఇతను ఎవరి వైపు సపోర్ట్‌గా ఎప్పుడు లేడు. ఓనర్స్ వైపు లేడు. అలా అని చెప్పి టెనెంట్స్ వైపు లేడు. సో, అటువైపు ఓట్లు, ఇటువైపు ఓట్లు ఇతనికేమి పడ్డానికి. వాళ్ళకి విరుద్ధంగానే వీళ్ళకి విరుద్ధంగానే ఉన్నాడు. ఎవరికో ఒకరికి సపోర్ట్ ఉంటే ఒకళ్ళ ఓట్లైనా ఇతనికి కన్వర్ట్ అవుతాయి. సో, అక్కడ అలాగని కామనర్స్ ఓట్లు లేవు. సెలబ్రిటీస్ ఓట్లు తనకేమి సపోర్ట్ చేయలేదనమాట. సో, అట్లాగా లాస్ట్ 2, 3 డేస్‌లో దీనికి ఉన్న నెగటివిటీ ఏది మొన్న లాస్ట్ టాస్కుల్లో తను సరిగ్గా సంచాలక సరిగ్గా చేయలేదు ఇమ్ము విషయంలో. సో, అట్లాగా దీనికి నెగటివిటీ పెరిగింది. ఇంకోటి బయట ఫ్యాన్ బేస్ లేదు. తర్వాత ఇంగ్లీష్‌లో మాట్లాడుతున్నాడు. రూల్స్ ఏం పెద్దగా ఫాలో అవ్వట్లేదు. పెద్దగా కంటెంట్ ఏం క్రియేట్ చేస్తున్నట్టు అనిపించట్లేదు. ఓవర్ థింక్ తప్ప ఇంకేమీ లేదు. సో, ఇయన్నీ పాయింట్స్ బేస్ చేసుకుంటే మనీష్ గారి ఎలిమినేషన్ ఫెయిర్‌గానే అనిపిస్తుంది నాకైతే. ఎలిమినేషన్ అది పెద్ద, ఎందుకంటే ప్రియా గారు కొంచెం అయినా కంటెంట్ ఏదో చేస్తున్నారు. ఏదో చేద్దాం ట్రై చేస్తున్నారు. అరుపులో, గిరుపులో ఏదోటి. ఓ ప్రియా ఎళ్ళిపోతే శ్రీజ కొంచెం స్ట్రాంగ్ అవ్వచ్చు. సో, అలా కాదు ప్రియా, శ్రీజ ఇద్దరు ఉండుంటే ఇంకా ఇలాంటి కంటెంట్ వస్తది కదా! ఇలా అరవటాలు ఇట్లాంటి కంటెంట్ రావాలంటే వీళ్ళిద్దరూ ఉండాలి. సో, బిగ్ బాస్ డిసైడ్ అయ్యి ఫ్లోరా గారు కొట్టే చేసాడు. సో, ఆ ఫ్లోరా గారు అక్కడ సేవ్ అయిపోయారు. ఇక్కడ మనీష్ వచ్చాడు గ్రౌండ్‌లోకి. సో, మనీష్ గారు ఎలిమినేటెడ్ అనమాట. సో, నేను చెప్పిన పాయింట్లు మీకు ఎంతవరకు ఎంతమందికి నచ్చితే దానికి లైక్ కొట్టండి. నా వీడియో కామెంట్ చేయండి అబ్బా! వీడియోస్ కొంచెం వ్యూస్ రావట్లేదు. అనలైజింగ్ మీకు నచ్చట్లేదా? నచ్చుతుందా చెప్పండి అది కూడా. దాన్ని బట్టి నేనేమన్నా నాలో చేంజెస్ చేసుకుంటాను. Love you all.